Hello all, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మేము కోత లాస్ట్ మండే కోసాము. ఇలా కోసిన తర్వాత అప్పుడు ఆ రోజే మేము వడ్లు కూడా కాటా వేసేసాము. ఒక్క రోజుటిగానే పని పూర్తయిపోవాలి అన్నట్టు చేసేసాము. ఇక్కడైతే మాకు ఆల్రెడీ కోత మిషన్ మార్నింగ్ మార్నింగ్ వచ్చేసింది. కానీ ఇంకా చెమ్ము ఉంటుంది కదా, మంచు పడింది, అది సరిగ్గా మెదపదు అనేసి అని చెప్పని టెన్కి అలా స్టార్ట్ చేసాము. ఇక్కడైతే నేను ఇది దేనికోసం అంటే తాళ్ళు తాళ్ళు కసు దానికోసం అని కోస్తున్నాను. ఇక్కడ స్టార్ట్ చేసేసి ఇంకా ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అలా అవుతుంది. టెన్కి అలా స్టార్ట్ చేశారు. ఒక్కయ్య కోసారు కానీ ఎంత టైం తీసుకున్నదో. అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి మేమైతే అలసిపోయాంలేండి. ఇది కోత మిషను సరిగ్గా మెదపట్లేదు, అలాగే వడ్లంతా కైలోనే పోతున్నాయి. ఇంకా మనం పండించేది కింద పోతే బాధగానే ఉంటుంది కదా. అలా ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆ కోత మిషన్ అంతే అంతే అనేసి అని చెప్పని కోత మిషన్ ఆయన అంటున్నాడు. సరేలే ఇంకేం చేస్తామని ఇంకా వేరే బండి పిలిపించుకునే లోపు టైం అయిపోతుంది. ఇంకా రోజు వేస్ట్ అయిపోతుంది. ఇంకా మనకి పంట అన్ని పండిపోయిన తర్వాత కూడా మనము పెట్టుకోలేము కదా అనేసి కోసేసాము. మళ్ళీ దానికి ఇంకో ప్రాబ్లం వచ్చింది, అదేదో విరగడము ఏదో సమ్ ఏదో జరిగింది, అదొక ప్రాబ్లం. ఇలానే టైం అంతా వేస్ట్ అయిపోయింది. అక్కడ ఉన్న కొంచెం పొలానికి సాయంత్రం అయిందిలేండి, ఇంకా మధ్యాహ్నం పైన అయిపోయింది. అప్పటిదాకా కోస్తూనే ఉన్నాము. ఉన్న సమస్యలన్నీ మా పొలంలోకి వచ్చినప్పుడే జరుగుతూ ఉంటాయి అన్నమాట. కోత మిషన్కి ప్రతిసారి మేము ఇది ఫేస్ చేస్తూనే ఉన్నాము. ఇలా కోసేసిన తర్వాత ఆ రోజే వడ్లు కూడా వేసాము. మా నాన్నని పిలిచాము. మా నాన్న ఏంటంటే కాటాలు వేపిస్తూ ఉంటారు, అందుకని ఇంకా మా నాన్నే పిలిపించి ఇంకా వాళ్ళు ఫోర్కి వస్తామన్నారు. ఇంక ఫోర్ నుంచి స్టార్ట్ చేసేస్తే త్వరగానే అయిపోతుందని సరేలే అనేసి అని చెప్పాము. ఇక్కడైతే చూడండి మొత్తం అయిపోయిన తర్వాత మనము పండించేటప్పుడు ఎంత సఫర్ అయినా సరే అది లాస్ట్కి దాని నుంచి మనకు నష్టం వచ్చినా లాభం వచ్చినా కానీ మనం పండించాము అనే ఫీలింగ్ చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇది లాస్ట్ ట్రిప్పు. ఓకే, ఇంకా వెళ్ళిపోదాము, ఇంకా వెయిట్ చేయాలి కదా. ఇంకా భోజనం చేసేసి అక్కడే ఫోర్ వరకు ఉన్నాము. ఈ మధ్యలో నేను తాళ్ళు కసు కోసాను కదా, దాన్ని కొట్టి అది ఎలాగా అనేది, అది ఎలా వచ్చింది, మనం పచ్చిది కోస్తే అది ఎలాగ అవుతున్నది అవుతుంది అనేది కూడా నేను తర్వాత వీడియోలో చూపిస్తాను. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you all. Bye bye, take care.
నువ్వు కూడా తీస్తున్నావు ఫోటో.
మిమ్మల్ని.